Hello friends, welcome to my YouTube channel Sowmya world. ఇప్పటి వరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే please subscribe my channel, like my videos and share my video. ఈ రోజు మేము తిరుపతి ట్రిప్కి వెళ్తున్నాము. మా తిరుపతి ట్రిప్ ఎలా జరగబోతుందో చూడండి. Bye start.
Part one వీడియోలో నేను తిరుపతి పార్ట్ వన్ వీడియోలో హెయిర్ కట్ చేసింది చూపించాను కదా. హెయిర్ కట్ చేసినాక నా హెయిర్ నేను హాఫ్ హెయిర్ ఇచ్చాను. నేను నా తిరుపతి మొక్కుంది, సో నేను మొక్కుంది కాబట్టే నేను హెయిర్ కటింగ్ ఇచ్చాను సగం జుట్టు. అండ్ సగం జుట్టు ఇవ్వగా మిగిలిన జుట్టు అది. మేము సాటర్డే మార్నింగ్ తిరుపతికి వచ్చాము. వచ్చిన తర్వాత మేము క్యూలో నుంచి టికెట్ తీసుకునేసరికి మాకు సెవెన్ థర్టీ ఎయిట్ అయింది. మేము సాటర్డే ఎయిట్కి మేము టికెట్ తీసుకుంటే మాకు దర్శనం స్లాట్ అనేది నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ ఫోర్కి ఇచ్చారు. ఈ లోపు ఖాళీగానే ఉంటామని రెడీ అయ్యి లైక్ తిరుపతిలో ఉన్న స్ట్రీట్ మార్కెట్స్ చూద్దామని వెళ్ళాము. అండ్ ఈ లోపు ఫుడ్ ఏదైనా తిని వెళ్దామని ఫుడ్ తిందామని మేము వెళ్తున్నాము. అండ్ తర్వాత ఫుడ్ తినేసిన తర్వాత మేమందరం ఇంకా తిరుపతి రోడ్లు మొత్తం తిరిగాము. తిరుమల రోడ్లు అన్ని స్ట్రీట్ మార్కెట్ మొత్తం చూసాము. ఇక్కడ చాలా అన్నీ ఇంకా లేడీస్కి సంబంధించినవి డెకరేటివ్ ఐటమ్స్, కానీ మనం కొనే కాస్ట్లో అయితే ఉండవు, చాలా ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే తిరుమల కొండ మీద చాలా కాస్ట్ ఎక్కువే ఉంటాయి కదా అన్నీ. అండ్ నే మేము తిరుపతి ఎందుకు వచ్చామంటే ఇంత సడన్గా నాకు ఒక మొక్కు ఉంది. నేను కాలేజ్ డేస్లో ఫైనల్ ఇయర్లో ఉన్నప్పుడు నేను అనుకున్నాను, ఇలా నాకు ఫైనల్ ఇయర్లో ఉండగానే జాబ్ వస్తే లైక్ ఏ కోచింగ్ సెంటర్లకి మనీ పెట్టే పని లేకుండా మా అమ్మ వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా నాకు ఫైనల్ ఇయర్లోనే జాబ్ వచ్చేస్తే నేను నా ఫస్ట్ మంత్ శాలరీ తిరుపతి హుండీలో వేస్తాను అనుకున్నాను. అండ్ నాకు ఉన్న హెయిర్లో నేను సగం హెయిర్ తిరుపతికి ఇస్తాను అనుకున్నాను. నాకు హెయిర్ అంటే చాలా ఇష్టం, సో నేను హాఫ్ హెయిర్ ఇస్తాను అనుకున్నా అనుకున్నా కదా అని ఇచ్చేసాను. ఇచ్చేసి ఇచ్చేసిన తర్వాత నా శాలరీ కూడా ఫస్ట్ మంత్ ఎంత వచ్చిందో అంత వేసాను. అండ్ మా ఇక్కడ వీళ్ళు చిన్నపిల్లలకి గుండు కొట్టించుకున్నారు కదా, వాళ్ళు క్యాప్స్ కొన్నికని వచ్చాము. వర్షిత్ గాడికి మా అక్క పెడుతున్న క్యాప్ నచ్చిందంట. సో అదేమో మరీ కామెడీగా ఉంది, వాళ్ళ అమ్మేమో వద్దు వద్దు అంటుంది బాగోలేదని. నిజంగానే బాగాలేదు, కానీ వాడు అన్నీ వింత వేషాలన్నీ వేస్తాడు. ఫైనల్గా ఒక క్యాప్ అయితే సెట్ అయింది. పెద్ద క్యాప్ కాకపోతే కొంచెం అడ్జస్ట్ చేసి పెట్టారు. ఆ క్యాప్ అయితే తీసుకున్నారు. అండ్ ఇంకా కీ చైన్స్ అని అవన్నీ ఇవన్నీ చూసాము. కీ చైన్స్ నేను కీ చైన్స్ కొన్నాను, ఒక త్రీ ఫోర్ కీ చైన్స్ నేను తీసుకున్నాను. అండ్ మిల్కీ అన్నీ చూస్తూ ఉంది. మా ఇంటి దగ్గర మా ఇంటి దగ్గర అన్న వాళ్ళ అమ్మాయి. చిన్నపిల్లలు ఆడుకునే బుడ్డీలు, చిన్నపిల్లలకి బుడ్డీలు ఇవంటే చిన్న చిన్నప్పుడు మేము కూడా చాలా బాగా ఆడుకునేవాం. ఈ గిన్నెలు ఇవన్నీ చూడగానే నాకు చిన్నప్పటివి గుర్తొచ్చాయి. అండ్ ఇక్కడ చిన్న కడాయి ఉన్నాయి, భలే ఉంది కడాయి అయితే. చూడండి, స్మాల్ చిన్న కడాయి, చిన్నపిల్లలు భలే ఆడుకోవచ్చు ఈ వీటితో. అండ్ తిను అన్నీ చూస్తుంది. క్యారియర్, చిన్న క్యారియర్, చిన్న ఫ్రిడ్జ్ బుడ్డీలు ఆటలో పెట్టుకోనీకి. అండ్ అటు పక్క వర్షిత్ అసలు ఎంత అల్లరోడు అంటే వర్షిత్ చాలా అల్లరోడు, అన్ని కదిలిస్తూ ఉన్నాడు.
అండ్ హోమ్ డెకరేటివ్ ఐటమ్స్ అన్నీ దొరికాయి. మా అమ్మ కూడా కొంచెం హెయిర్ కత్తెరలు ఇచ్చింది కదా, ఫ్లక్కర్ టైప్ పెట్టుకొని ఏమైనా ఫ్లక్కర్స్ చూడమంటే చూస్తున్నాం. కానీ అన్నీ పెద్దగా ఉన్నది. మా అమ్మది చిన్న హెయిర్ కదా, సో లూజ్ అవుతాయి అని తీసుకోలేదు. అండ్ ఇంకా చాలా క్లిప్స్ చూసాము. ఈ బ్యాగ్స్ అయితే ఓల్డ్ is gold అన్నట్టు క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. కాకపోతే మా అమ్మకి నచ్చలేదంట. చాలా బాగున్నాయి బ్యాగ్స్ అయితే. అండ్ క్లిప్స్ ఇవి మేము పెట్టుకోము, కానీ జస్ట్ చూపిస్తున్నా ఏదో మెరుస్తా కలర్ఫుల్గా ఉన్నాయని. చాలా బాగున్నాయి కదా క్లిప్స్ అయితే, డిఫరెంట్ డిఫరెంట్గా. అండ్ ఇవి హోమ్కి కట్టుకునే తోరణాలు. అండ్ ఇవేంటంటే ఇంటి బయట పెట్టుకుంటారు. బర్డ్స్ అనేవి ఇవి గాలికి ఊగుతూ ఉంటాయి, సౌండింగ్స్కి పిచ్చుకలు బర్డ్స్ అన్నీ రాకుండా ఉంటాయని. అండ్ నాకు త్రీ డేస్ హాలిడేస్ వచ్చాయి కాబట్టి మేము తిరుపతి వచ్చాం. అంటే హోలీ ఫెస్టివల్ వచ్చేసరికి వరుసగా నాకు త్రీ డేస్ వచ్చాయి. ఇయర్ రింగ్స్ ఇవన్నీ చూడండి, డిఫరెంట్ డిఫరెంట్గా black colour ear rings, matte finishing అన్నీ చాలా బాగున్నాయి యూనిక్గా. ఇది ఎరైజర్, లిప్స్టిక్ ఎరైజర్ అంటే వీళ్ళు చిన్నపిల్లలకి ఇలాంటివి అంటే చాలా ఇష్టం కదా, అన్నీ చూస్తున్నారు. షార్ప్నర్స్ అని నేను వీడియో తీస్తున్నా, చాలా బాగున్నాయి. వీడైతే ఎంత అల్లరోడు అంటే అన్నీ కదిలిస్తూ ఉంటాడు. వాళ్ళ అమ్మ వీడిని ఎలా బరాయిస్తుందో కానీ ఇంట్లో. బ్యాంగిల్స్ చూసాము ఆల్రెడీ, ఇలా సిల్వర్లో ఇలా బ్యాంగిల్స్ ఉన్నాయని మేము తీసుకోలేదు. అండ్ ఇక్కడ ఇయర్ రింగ్స్ అయితే ఒక పెయిర్ తీసుకున్నాము మిల్కీకి. అండ్ మాది తిరుపతి దర్శనం అయిపోయిన తర్వాత మేము శ్రీకాళహస్తి కూడా వెళ్ళాము. తిరుపతి నుంచి శ్రీకాళహస్తికి two two hours to two and half hours time పడుతుంది. అండ్ అక్కడికి వెళ్ళి మేము రాహుకేతువుల పూజ చేయించుకున్నాము. మేము ఎప్పుడు తిరుపతి వెళ్ళినా శ్రీకాళహస్తి వెళ్ళి రాహుకేతువుల పూజ కూడా చేయించుకుంటాము. మీరు ఈసారి ఎప్పుడైనా తిరుపతి వెళ్తే చేయించుకోండి, ఏవైనా దోషాలు ఉన్నా పోతాయి. అండ్ అక్కడ కూడా టెంపుల్ అనేది చాలా పెద్దది, ఎప్పుడు క్రౌడ్ ఉంటూనే ఉంటారు. ఎస్పెషల్లీ వీకెండ్స్లో చాలా ఎక్కువగా ఉంటారు. టెంపుల్ అయితే చాలా బాగుంటుంది, శ్రీకాళహస్తి టెంపుల్. అండ్ అక్కడ నాకు వీడియో తీయనీకి కుదరలేదు, సో అందుకే నేను మీకు చెప్తున్నాను. ఎందుకంటే మేము వెళ్ళగానే అక్కడే స్నానాలు చేసి అక్కడికి వెళ్ళి స్నానం చేయాలి. మనం పూజ చేయించుకునే ముందు స్నానం చేసి ఇంకా పూజ చేస్తారు. అండ్ అక్కడ ఒక్కొక్క పర్సన్కి ఒక్కొక్కరికి ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది, సెవెన్ ఫిఫ్టీది ఉంటుంది, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది. బట్ ప్లేసెస్ మాత్రం చేంజ్ అవుతాయి, పూజ అనేది ఒకటే. సో మేము ఫైవ్ హండ్రెడ్ టికెట్దే తీసుకున్నాము శ్రీకాళహస్తిలో కూడా. నేను అక్కడిది వీడియో తీయలేదు కాబట్టి ఇప్పుడు చెప్తున్నాను, తీయనీకి అస్సలు కుదరలేదు. అండ్ ఇంకా అన్నీ చూసాము. ఇంకా తిరుపతి స్ట్రీట్ మార్కెట్ మొత్తం తిరిగాము. షాపింగ్ కాంప్లెక్స్లో ఇదంతా మేము చూస్తుంది. షాపింగ్ కాంప్లెక్స్లో అన్నీ దొరుకుతాయి. అండ్ ఈ నంది, ఈ గోమాతలది ఏంటంటే ఇవి మనం ఎర్లీ మార్నింగ్ లెగవగానే గోమాతను చూస్తే చాలా మంచిది అన్నారు. సో అవి తీసుకుందామని చూసాము. అండ్ నెక్స్ట్ పిల్లలు ఏయో తీసుకున్నారు, రిమోట్ కార్లను అవి ఇవి. ఇది బాగుంది కదా.
చెప్పరా వర్షి.
ఎవడు చెబుతున్నారు?
ఇది నేను తిరుపతి పైకి రాగానే బ్యాగ్ కోసం వచ్చేటప్పుడు చూసాను. ఇక్కడ ఫొటోస్ దిగుదామని ఈ విగ్రహం దగ్గర కుదరలేదు. ఈవినింగ్ టైం కూడా సేమ్ అంతకు మించిన క్రౌడ్ ఉన్నారు. అండ్ ఇక్కడ ఏంటంటే మేము వెళ్ళింది పౌర్ణమి టైం కాబట్టి ఇక్కడ ఫైవ్ డేస్ నుంచి ఆ, తెప్ప ఉత్సవాలు జరుగుతున్నాయి. సో అన్నీ లైవ్లో వేస్తున్నారు స్క్రీన్ మీద. అండ్ ఇది గుడి ఆ, ఎదురుగా చాలా బాగుంది కదా నైట్ అనేది. నేను ఫస్ట్ టైం తిరుమలని ఆ, తిరుమల టెంపుల్ నైట్ చూడడం చాలా బాగుంది. లైటింగ్స్ వేసి చూడండి, మీకు కూడా నేను వీడియో తీసాను, చూపిస్తాను. చాలా బాగుంది. నేను ఫస్ట్ టైం ఇలా చూడటం. అండ్ అందులో మేము వెళ్ళిన టైం చాలా మంచి టైంలో వెళ్ళాం, తెప్పోత్సవాలు జరుగుతున్నాయి. అండ్ ఇక్కడ ఈ ఫైవ్ డేస్ సంథింగ్ ఇక్కడ పూజలు అవి ఇవి జరుగుతున్నాయి. చూడండి ఎలా జరుగుతుందో, చాలా ప్లెజెంట్గా అనిపిస్తది. అండ్ డివోషనల్ ఫీల్ వచ్చేస్తది. ఎక్కడ లేని భక్తి మొత్తం వస్తది ఆ ప్లేస్లో ఉంటే మాత్రం. ఎప్పుడు ఆ, శ్రీవారి నామాలు వినిపిస్తూనే ఉంటాయి, స్తోత్రాలు అన్నీ.
త్రిసమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన.
భజే విషం శ్రీకృష్ణధ్యానం వందే నవఘనశ్యాం.
చూశారు కదా టెంపుల్కి ఎంత మంచిగా డెకరేషన్ వేశారో. నాకైతే చాలా బాగా నచ్చింది. నేనైతే ఫస్ట్ టైం చూడటం ఇలా టెంపుల్ని. అండ్ అందులో ఇప్పుడు తెప్ప ఉత్సవాలు జరుగుతున్నాయి కదా, ఏనుగులని ఆ, శ్రీవారి రోడ్లు మొత్తం తిప్పుతున్నారు, శ్రీవారి వీధుల్లో తిప్పుతున్నారు. ఆ చూపిస్తాను చూడండి, మీకు వీడియోలో నేను అప్లోడ్ చేశాను కూడా. ఆ, ఈ ఈ ఏనుగుల్ని మొత్తం శ్రీవారి వీధుల్లో నడిపించి ఆ, టెంపుల్ ఎదురుగా వాటిని నిలబెట్టారు. సో అందరు వచ్చి ఫొటోస్ దిగుతూ ఉన్నారు. ఆ ఏనుగులకి ఏదైనా ఫుడ్ పెట్టొచ్చు, మనమైనా పెట్టొచ్చు. అండ్ ఎదురుగా టెంపుల్ చూడండి ఎంత బాగుందో. మేము ఆ, ఈ ఏనుగులతో ఫోటో కూడా దిగా. అండ్ మేము ఏంటంటే ఈ శ్రీవారి దర్శనం చేసుకునే ముందు వరాహస్వామి దర్శనం చేసుకోవాలని తెలిసింది, ఈ మధ్యనే తెలిసింది నాకు, అంతకు ముందు మాకు తెలియదు శ్రీ శ్రీవారి దర్శనంకి ముందు వరాహస్వామి దర్శనం చేసుకోవాలని. అని చూడండి ఏనుగులు శ్రీవారి వీధుల్లో తిరుగుతున్నాయి. నేను ఫస్ట్ టైం ఇలా చూడటం, నాకైతే చాలా బాగా నచ్చింది.
నమో శ్రీ నారాయణ నమో నమో శ్రీ నారాయణ నమో నమో శ్రీ నారాయణ గోవిందా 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 గోవిందా.
చూశారు కదా తెప్ప ఉత్సవం ఎంత బాగుందో. ఈ తెప్ప ఉత్సవం బుధవారం నుంచి ఆదివారం వరకు జరిగింది. అంటే ట్వంటీ ట్వంటీ ఎయిత్ స్టార్ట్ చేసి ట్వంటీ ఫోర్త్ వరకు ఈ ఉత్సవం జరిగింది. అండ్ మేము ఇప్పుడు వరాహస్వామి దర్శనం చేసుకోవడానికి వచ్చాము. వరాహస్వామి దర్శనం చేసుకున్న తర్వాత వెంగమాంబ అన్నదాన సత్రం దగ్గర మేము అన్నదానం అన్నదానానికి వచ్చాము. ఫుడ్ అయితే చాలా బాగుంది. అండ్ ఇక్కడైతే ఇది త్రీ డి పిక్చర్ లైవ్ లోనే మనం అక్కడే ఉన్నంత ఫీల్ వచ్చింది ఇది చూడగానే, అందుకే వీడియో తీశాను. చాలా బాగుంది కదా. ఇక్కడ మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా ఫొటోస్ దిగాం. అండ్ మేము మా అమ్మ, నేను, మా నాన్న, అక్క అందరం మా ఇంటి దగ్గర వాళ్ళం అందరం ఫుడ్ తిన్నీకి వచ్చాము. ఫుడ్ అయితే చాలా బాగుంది. చూడండి అన్నదాన సత్రం ఎలా ఉందో, చాలా బాగుంది. అండ్ నీట్గా చాలా నీట్గా ఉంచుతారు. మనం వెళ్ళేసరికి ఇస్తర్లో స్వీట్ కర్రీ ఒక పికిల్ వేసి ఉంచుతారు. అండ్ మేము తినేసి ఇంకా రూమ్కి స్టార్ట్ అయ్యాము. మాదేంటంటే మా రూమ్స్ చాలా దగ్గర టెంపుల్కి. అండ్ మాకు మా ఇంటి దగ్గర అన్న వాళ్ళకి చాలా దూరంలో వచ్చింది. వాళ్ళు ఏంటంటే బస్ ఎక్కి వెళ్ళారు, మేము నడుచుకుంటానే మా రూమ్కి వస్తున్నాము. వచ్చే దారిలో ఫ్లవర్స్ ఇవన్నీ వచ్చింది. అండ్ ఎర్లీ మార్నింగ్ మేము దర్శనానికి రెడీ అయ్యాము. మార్నింగ్ వెళ్ళనీకి టూ కల్లా రెడీ అయ్యాము ఎర్లీ మార్నింగ్. అండ్ నేను శారీ కట్టుకున్నాను. ఇంకా దర్శనానికి వెళ్ళిపోవడమే. క్యూలో అయితే ఎంతసేపు నుంచున్నామో మాకు దర్శనం అవ్వనీకి ఫైవ్ టు సిక్స్ అవర్స్ పట్టింది. కాళ్ళు పోయాయి. దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా కొబ్బరికాయలు కొట్టేసి హారతి దేవుడికి ఇచ్చేసి ఇంకా ఇక్కడ ఒక వీడియో దిగాము. అండ్ లడ్డూలు తీసుకొని మేము రిటర్న్ అయ్యాము. అండ్ మాకేంటంటే సర్వదర్శనం my four tickets అవ్వడంతో ఫోర్ టికెట్స్కి ఫోర్ లడ్డూస్ రావాలి కదా, మావి త్రీ టికెట్స్ స్కాన్ అవ్వలేదని మాకు లడ్డూలు ఇవ్వలేదు. అండ్ మేము రూమ్కి వచ్చేసిన తర్వాత మేము శ్రీకాళహస్తి వెళ్ళనీకి బస్ స్టాండ్కి వచ్చేసాము లగేజ్ మొత్తం తీసుకొని. అండ్ ఇక్కడ నుంచి డైరెక్ట్ తిరుపతి బస్ స్టాండ్కి వస్తే అక్కడ నుంచి డైరెక్ట్ శ్రీకాళహస్తికి బస్సెస్ ఉంటాయి. అండ్ ఇక్కడ నుంచి మేము నలుగురం శ్రీకాళహస్తి వెళ్ళాము. అండ్ మాతో వచ్చిన అన్న వాళ్ళ ఫ్యామిలీ ఏంటంటే అరుణాచలం వెళ్ళారు. నాకు టైం నాకు లీవ్స్ లేవు కాబట్టి నేను డైరెక్ట్ ఇంకా మేము శ్రీకాళహస్తి నుంచి ఇంటికి వెళ్ళేసి నేను వెంటనే నెక్స్ట్ డే మళ్ళీ హైదరాబాద్కి వచ్చేసాను. ఇది శ్రీకాళహస్తికి వెళ్ళే రూట్లో కొండలు చాలా బాగున్నాయి. అండ్ అక్కడ వీడియో తీయలేకపోయా. Please subscribe. Thank you.